ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది. ప్రభుత్వం ఎలా పలికింది, ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి. తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే అంబులెన్సులు అప్పటికే ముమ్మరంగా మోహరించేసాయి. గవర్నమెంట్ అంబులెన్స్ అన్నీ కూడా తీసుకొచ్చాయి.
పచ్చి పచ్చి ముసలిళ్ళని పట్టుకెళ్తున్నారు, బాలింతల్ని పట్టుకెళ్తున్నారు, రోడ్ల మీద ముగ్గురేసి ఎక్కిస్తున్నారు, ఆటోల్లో ఆరుగురేసి ఏడుగురేసి, ఎవరికి ఏముందో తెలియదు, ఒక అంబులెన్స్ లేదు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం జరిగితే ఎటువంటి సిచ్యువేషన్స్ ఎలా మాట్లాడాలో కూడా తెలియదు.
ఆరు గంటల కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా స్పాట్ మీదకి వెళ్ళారు.
ఇంత ప్రాబ్లం జరుగుతుంది, ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ఇంతమంది రోడ్డు మీద పడుతున్నారు, లోకల్ మినిస్టర్ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఈ అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు కానీ ఎవరైనా సరే ఎవరు వచ్చారు చెప్పండి, లైవ్ లో ఎవరు వచ్చారు చెప్పండి.
స్పందించిన తీరు గమనించమని అడుగుతా ఉన్నా. వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్, నాలుగు గంటల్లోనే ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు అక్కడికి అక్కడికి ఇమీడియట్లీ పంపించి బాధితులకు తోడుగా నిలబడడం జరిగింది.